Hi friends, hello, welcome to Kavitha Vlogs. Friends, ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్లో ఉండే ఫస్ట్ పేజీలోని search option, delete option, copy option, single selection mode, multiple selection mode అనేవి ఏ విధంగా ఉపయోగపడతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం కానీ వీడియో చూస్తున్నట్లయితే ఖచ్చితంగా మన కవిత వ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఇలా చేయడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది కాబట్టి వీడియోలన్నీ చూసేయచ్చు. సో ఇక లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
ఫస్ట్ పేజ్లో వచ్చేసి ఇది వచ్చేసి మెయిన్ పేజ్ అనమాట. ఇందులో ఉండే ఇవన్నీ కూడా సబ్ పేజెస్ లాగా. ఇప్పుడు మనకి ఫస్ట్ పేజ్లో వచ్చేసి అన్ని డిజైన్స్ అనేవి మనకి ఫస్ట్ పేజ్లో ఉంటాయి. ఓకే, డిజైన్స్ మనకి ఇట్లా ఏదైతే చిన్న చిన్నగా ఉన్నాయో, ఏ ఎలిఫెంట్ కానివ్వండి, I mean animals కానివ్వండి, ఫ్లవర్స్ కానివ్వండి, ఏ డిజైన్ ఉన్నా సరే దాన్ని చిన్న డిజైన్స్ ఉంటే వాటిల్ని బూటీస్ అంటాము. ఓకే, మనకి ఫస్ట్ పేజీలో అన్ని డిజైన్సే ఉంటాయి. ఓకే, సో మీకు వచ్చేసి ఏ డిజైన్స్ కావాలన్నా కానీ ఇక్కడ చూడండి, ఫోల్డర్ సారీ పేజెస్కి వచ్చేసి సబ్ పేజెస్ అనమాట. ఇవి ఇవి ఫస్ట్ పేజ్లో, ఇవి సబ్ పేజెస్. సబ్ పేజెస్లో చూడండి మనకి సిక్స్టీ సిక్స్ పేజెస్ ఉన్నాయి. ఓకే, అందులో మనకి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ చూసుకోవచ్చు. ఇక్కడ చూడండి, రైట్కి లెఫ్ట్కి అట్లా ఉన్నాయి కదా, ఇవి ఇలా అనుకుంటే మనకి సైడ్లో ఉన్న డిజైన్స్ అనేవి విజిబుల్ అవుతూ ఉంటాయి. ఓకేనా? సో మనకి డిజైన్స్ అనేవి ఏ పేజీలో ఉన్నాయంటే ఫస్ట్ పేజీ అని చెప్పాలా.
ఫస్ట్ పేజ్లో ఉంది.
మీకు బిట్స్ వస్తాయమ్మా, జాగ్రత్త. ఓకే, సో ఇది వచ్చేసి మొత్తం డిజైన్స్ అన్నమాట. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఉంది చూడండి, ఇది వచ్చేసి సెర్చ్ ఆప్షన్. సెర్చ్ ఆప్షన్ ఏంటి అంటే మనకి ఫస్ట్ పేజీలో సెర్చ్ ఆప్షన్ ఏ విధంగా పనికొస్తుంది క్వశ్చన్. ఓకే, మనకి ఫస్ట్ పేజీలో మనం ఏదైనా ఒక డిజైన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆ డిజైన్ ఏ విధంగా ఉంది అని తెలుసుకో తెలుసుకోవడం కోసం ఫస్ట్ పేజీలో ఉన్న సెర్చ్ ఆప్షన్ యూజ్ చేస్తాము. ఓకే, ఇగో చూడండి అమ్మా, మనకి ఏ పేజీకి ఆ పేజీ సెర్చ్ ఆప్షన్ అనేది ఉంటుంది. ఫస్ట్ పేజీలో సెర్చ్ ఆప్షన్ డిఫరెంట్, సెకండ్ పేజీలో సెర్చ్ ఆప్షన్ డిఫరెంట్, థర్డ్ పేజ్లో సెర్చ్ ఆప్షన్ డిఫరెంట్, ఫోర్త్ పేజ్లో సెర్చ్ ఆప్షన్ డిఫరెంట్. సో ఏ పేజీలో సెర్చ్ ఆప్షన్ని ఆ పేజీ వరకే యూజ్ చేయాలి. ఓకేనా? మళ్ళీ వచ్చేసి ఫస్ట్ పేజ్లో సెర్చ్ని సెకండ్ పేజ్లో యూజ్ చేసుకుంటానంటే అది తీసుకోదు. ఓకే, మీకు వచ్చేసి ఏదైనా డిజైన్ని మనం ఇప్పుడు సపోజ్ ఎలిఫెంట్ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నాము. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి ఏంటంటే ఈ డిజైన్ ఏ విధంగా ఉందో మనకు తెలియట్లా. I mean ఇప్పుడు ఎలిఫెంట్ కాబట్టి మనకి క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఓకే, అలాగే అలా కాకుండా ఏదైనా ఒక క్లమ్జీ డిజైన్ ఉంటుంది.
చూడండి, ఇప్పుడు ఈ డిజైన్ వచ్చేసి ఫ్లవర్ లాగా ఉంది, బట్ మనకి తెలియట్లేదు. I mean ఎలా ఉంది అసలు ఈ డిజైన్ అనేది ఎలా ఉంది అనేది, మనకి ఫ్లవర్ లాగా ఉందా, లీవ్స్ ఉన్నాయా అందులో ఏంటి అనేది మనకి తెలియట్లేదు. సో మనం ఒకసారి ఏం చేస్తామంటే డిజైన్ క్లిక్ చేసుకున్న తర్వాత సెలెక్ట్ అయిందా లేదో చెక్ చేసుకోండి. సెలెక్ట్ అయింది కదా, డిఫరెంట్గా ఉంది కదా, సెలెక్ట్ అయింది. సెలెక్ట్ అయిన తర్వాత సెర్చ్ ఆప్షన్ని క్లిక్ చేయండి. మీకు చూడండి డిజైన్ అనేది ఎంత క్లియర్గా నీట్గా కనిపిస్తూ ఉందో. ఓకే, మీరు ఇంకా పెద్దగా చూడాలంటే ఇక్కడ వచ్చేసి జూమ్ చేసుకోవచ్చు. ఓకే, ప్లస్ చేస్తే జూమ్ అవుతుంది, మైనస్ చేస్తే జూమ్ జూమ్ అవుట్ అవుతుంది. ఓకే, ఇది వచ్చేసి జూమ్ ఇన్, ఇది వచ్చేసి జూమ్ అవుట్. ఓకే, ఇలా కాకుండా మీకు వచ్చేసి ఇందులోనే సెర్చ్ ఆప్షన్లోనే ఇంకొక చిన్న ఆప్షన్ ఏంటి అంటే ఇక్కడ వచ్చేసి ప్లే సింబల్ ఉంది కదా, ఆ ప్లే సింబల్ క్లిక్ చేస్తే మీకు ఫస్ట్ ఏది కుడుతుంది, తర్వాత ఏది కుడుతుంది అని చెప్పేసి మీరు తెలుసుకోవడం కోసం అనమాట. ఒకసారి చూడండి, ఇక్కడ ప్లే సింబల్ అనేది క్లిక్ చేస్తున్నాను. సో చూడండి, ఫస్ట్ వచ్చేసి ఇక్కడ నుంచి కుట్టుకుంటా వెళ్తుంది, తర్వాత వచ్చేసి ఇది కుడుతుంది. అంటే ఇది ఎప్పుడు యూజ్ అవుతుంది మీకు అంటే థ్రెడ్స్ ఏమన్నా మీరు కలర్స్ ఇచ్చుకుంటా ఇచ్చుకుంటారు కదా ఒక డిజైన్కి, అప్పుడు మీకు బాగా యూజ్ అవుతుంది. అంటే ఫస్ట్ ఏ కలర్ కుట్టాలి, సెకండ్ ఏ కలర్ కుట్టాలి అనేటప్పుడు ఇది బాగా యూజ్ అవుతుంది అన్నమాట. మీకు మీకు కన్ఫ్యూజ్ ఉంటే కన్ఫ్యూజ్ ఉన్నప్పుడు మీరు ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు. మీరు చూసారా ఎట్లా కుడుతుంది, ఫస్ట్ ఏది కుడుతుంది తర్వాత ఏది కుడుతుంది అనేది మీకు క్లియర్గా అర్థమైపోతుంది. ఓకే, కంప్లీట్ అయిపోయింది. సెర్చ్ ఆప్షన్ అయిపోయింది కదా. ఓకే, my ఇది వచ్చేసి డిలీట్ ఆప్షన్. డిలీట్ ఆప్షన్ ఏంటి అంటే మనకి ఒకవేళ మానిటర్, ఇది మానిటర్ కదా, మనకి మానిటర్లో ఏదైనా అవసరం లేని డిజైన్స్ కానివ్వండి, లేదా ఒక ఒకే డిజైను రెండు మూడు సార్లు ఉందనుకోండి, మనకు అవసరం లేని డిజైన్ని రిమూవ్ చేయడానికి మనం ఈ డిలీట్ ఆప్షన్ని యూజ్ చేస్తాము. ఎలా అంటే ఒకసారి చూడండి, నాకు వచ్చేసి ఏదన్నా ఒకటి లేదా రెండు డిజైన్స్ సేమ్ ఉన్నాయి అనుకు అనుకున్నాను అనుకోండి, అది డిలీట్ చేస్తాను. సో ఇప్పుడు వచ్చేసి నాకు ఈ డిజైన్ అనేది మల్టిపుల్ టైమ్స్ ఉంది, అంటే టూ టైమ్స్ ఉంది కదా ఇది. సో నేనేం చేద్దాం అనుకుంటున్నానంటే ఈ డిజైన్ని డిలీట్ చేసేద్దాం అనుకుంటున్నా. ఓకే, డిలీట్ చేద్దాం అనుకుంటే ఇప్పుడు చూడండి, ఈ డిజైన్ వచ్చేసి నేను సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత సేమ్ మన మొబైల్లో ఏ విధంగా అయితే మన ఫోటో రెండు మూడు సార్లు ఉంటే ఎలా అయితే డిలీట్ చేస్తామో అదే విధంగా అనమాట. సో ఒకసారి ఇప్పుడు సెలెక్ట్ చేశాను, ఇప్పుడు మళ్ళీ డిలీట్ సింబల్ని క్లిక్ చేశాను. ఇప్పుడు మళ్ళీ అడుగుతుంది చూడండి, do you want to D delete design file అంటుంది. అంటే మనం ఏం చేస్తాము, బై మిస్టేక్ ఈ డిజైన్ డిలీట్ చేయబోయి ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ మనం లాస్ అవుతాం కదా, అందుకని చెప్పి మనకి రీకన్ఫర్మేషన్ అడుగుతుంది. అంటే ఇదేనా మీరు అనుకున్న ఫైల్, ఇదేనా డిలీట్ చేయాలనుకుంటుంది అని మళ్ళీ అడుగుతుంది. ఎస్, నువ్వు కన్ఫామ్గా ఎస్ అనుకున్నావు అనుకోండి, రైట్ టిక్ ఇచ్చేయండి. లేదు బై మిస్టేక్ ఇది టచ్ అయింది అనుకుంటే వేరే డిజైన్ ఏదైతే డిలీట్ చేయాలనుకుంటున్నారో ఆ డిజైన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనకి ఈ డిజైన్ ట్వైస్ ఉంది కదా, టూ టైమ్స్ ఉంది కదా, సో నేను ఇదే కన్ఫామ్గా ఇదే డిజైన్ డిలీట్ చేయాలి అనుకుంటున్నాను. ఓకే, సో చూడండి రైట్ టిక్ ఇస్తున్నాను, ఇక్కడ మిస్ అవుతుంది, అంటే కనిపించదు, డిలీట్ అయిపోతుంది. పోయిందా? ఇందాక డిజైన్ ఇక్కడిది పోయింది, ఇక్కడ వేరే డిజైన్, అవునా? ఇది వచ్చేసి కాపీ ఆప్షన్ అమ్మ. కాపీ ఆప్షన్ ఏంటంటే మనకి మోనిటర్ నుంచి మానిటర్లోకి ఏ డిజైన్ని కాపీ చేసుకోలేము, అవునా? సో మనం ఏంటంటే పెన్ డ్రైవ్ పెట్టినప్పుడు మాత్రమే కాపీ ఆప్షన్ని యూజ్ చేస్తాము. ఈ కాపీ ఆప్షన్ ఏంటంటే మనం పెన్ డ్రైవ్ పెట్టుకున్న తర్వాత మనకి పెన్ డ్రైవ్ నుంచి డిజైన్స్ మానిటర్లోకి కాపీ చేయడానికి ఈ కాపీ ఆప్షన్ని యూజ్ చేస్తాము, అంతే. కాపీ కాపీ ఆప్షన్ వచ్చేసి మనకి పెన్ డ్రైవ్ పెట్టినప్పుడు మాత్రమే ఉపయోగపడుతుంది. ఇది వచ్చేసి ఇప్పుడు మీకు బాక్స్ ఉంది, బాక్స్లో నాలుగు బాక్సెస్లో ఒక బాక్స్కే సింగిల్ టిక్ ఇచ్చింది, అంటే ఇది వచ్చేసి సింగిల్ సెలెక్షన్ మోడ్. ఓకే, మీరు ఇప్పుడు ఇందాక ఏం చేసామో, మనకు ఒక డిజైన్ అనేది అవసరం లేదు అనుకున్నప్పుడు ఒక డిజైన్ని సెలెక్ట్ చేసుకొని డిలీట్ చేసుకున్నాము. సేమ్ యాజ్ it is ఇది ఎందుకు యూజ్ అవుతుంది అంటే మనం ఏదైనా ఒక డిజైన్ని మానిటర్లో నుండి డిలీట్ డిలీట్ చేయడానికి ఈ ఈ సింగిల్ సెలెక్షన్ మోడ్ని ఓన్లీ వన్ డిజైన్, ఒక్క డిజైన్ని మాత్రమే డిలీట్ చేయడానికి ఉపయోగిస్తాము. అండ్ మనం పెన్ డ్రైవ్ ఎప్పుడైతే పెడతామో పెన్ డ్రైవ్ పెట్టిన తర్వాత మనకి డిజైన్ అనేది కాపీ చేసుకోవడానికి, అంటే ఓన్లీ వన్ డిజైన్, ఒక్క డిజైన్ని మాత్రమే కాపీ చేసుకోవడానికి ఈ సింగిల్ సెలెక్షన్ మోడ్ అనేది ఉపయోగపడుతుంది. ఇప్పుడు చూడండి సింగిల్ సెలెక్షన్ మోడ్ అనమాట ఇది. ఇది అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మల్టిపుల్ సెలెక్షన్ మోడ్. ఇది చూడండి, ఇప్పుడు వచ్చేసి ఒక్క డిజైనే కదా మనకు ఓపెన్ అయి సారీ రైట్ టిక్ ఇచ్చింది. ఇప్పుడు చూడండి మళ్ళీ దాన్నే క్లిక్ చేస్తున్నాను. ఇప్పుడు చూడండి ఎన్ని డిజైన్స్ అనేది సెలెక్ట్ అయినాయి, three designs. So three tick marks వచ్చినాయి. అంటే ఇది వచ్చేసి మల్టిపుల్ సెలెక్షన్ మోడ్. మీకు ఏంటంటే రెండు లేదా మూడు డిజైన్స్ ఏదైతే అవసరం ఉండదో ఆ డిజైన్స్ని మనం డిలీట్ చేయడానికి కానివ్వండి, లేదా మో సారీ పెన్ డ్రైవ్ నుంచి ఆ మూడు డిజైన్స్ని ఒకేసారి కాపీ చేసుకోవడానికి కానివ్వండి, ఈ ఆప్షన్ని ఉపయోగిస్తాము మల్టిపుల్ సెలెక్షన్ మోడ్ అనేది. ఈ మల్టిపుల్ సెలెక్షన్ మోడ్ ఉపయోగించేటప్పుడు ఏంటి అంటే ఒకేసారి మూడు డిజైన్స్ని మీరు డిలీట్ చేసుకోవచ్చు, మూడు డిజైన్స్ని పెన్ డ్రైవ్ నుంచి కాపీ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, సపోజ్ ఏంటంటే ఇప్పుడు మల్టిపుల్ సెలెక్షన్ మోడ్లో ఉంది, అవునా? మల్టిపుల్ సెలెక్షన్ మోడ్లో ఉన్నప్పుడు మీకు వన్ టూ త్రీ త్రీ డిజైన్స్ అనేవి ఎట్ the same time మీకు సెలెక్ట్ అయినాయి సెలెక్ట్ అయినాయి ఇందాక మీరు అట్లా కానీ అలా కాకుండా మీకు ఒకటి సింగిల్ సెలెక్షన్ మోడ్లో ఉన్నప్పుడు ఓన్లీ ఒక్క డిజైనే సెలెక్ట్ అవుతుంది.
ప్రెస్ అయింది, సెలెక్ట్ అయింది.
మళ్ళీ ప్రెస్ చేస్తే నెక్స్ట్ డిజైన్కి వెళ్తుంది, అవునా? కానీ ఇప్పుడు మీరు చూడండి, మల్టిపుల్ సెలెక్షన్ మోడ్లో ఉంది. ఇప్పుడు మూడు డిజైన్స్ని ఒకేసారి డిలీట్ చేసుకోవాలంటే డిలీట్ ఆప్షన్ కొడితే మళ్ళీ సేమ్ కన్ఫర్మేషన్ అడుగుతుంది. మీరు రైట్ టిక్ ఇస్తే మూడు ఒకేసారి డిలీట్ అయిపోతాయి. లేదు మీకు వచ్చేసి ఇప్పుడు చూడండి, నాకు ఈ రెండు డిజైన్స్ సారీ ఈ మూడు డిజైన్స్ ఉన్నాయి కదా, ఇవి కాకుండా ఇప్పుడు వచ్చేసి నాకు ఈ డిజైను ఈ డిజైను డిలీట్ అవ్వాలి. అండ్ పక్క పేజీలోకి వచ్చి పక్క పేజీలోకి వచ్చి ఆ డిజైన్ కావాలి. అంటే ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ హ్యాండ్స్ ఉన్నాయి, బ్యాక్ డిజైన్ వచ్చేసి పక్క పేజీలో ఉంది. అంటే మనకు వచ్చేసి పదకొండో పేజీ కదా, ఇది పన్నెండో పేజీలో ఉంది. అప్పుడు మీరు ఏం చేస్తాము, మనం పక్క పేజీలోకి వెళ్ళి ఆ డిజైన్ కూడా ఒకేసారి సెలెక్ట్ చేసుకొని డిలీట్ చేద్దాం అనుకుంటాం. అలాంటప్పుడు ఏం చేస్తుంది అంటే మనం పక్క పేజీని ఎప్పుడైతే క్లిక్ చేసామో డైరెక్ట్గా ఇది ఆటోమేటిక్గా సింగిల్ సెలెక్షన్ మోడ్కి వెళ్ళిపోతుంది. సో మీకేంటంటే ఓన్లీ ఒక పేజీలో ఉన్న మూడు డిజైన్స్ కాపీ ఆర్ డిలీటింగ్ చేసుకోవడానికి మాత్రమే మల్టిపుల్ సెలెక్షన్ మోడ్ యూజ్ అవుతుంది. ఓకే, అంటే ఈ పేజీలో మీరు ఎన్నైనా చేసుకోండి, మూడు డిజైన్స్ చేసుకోండి, రెండు లేదా మూడు డిజైన్స్ చేసుకోండి, యూజ్ అవుతుంది. బట్ ఇప్పుడు చూడండి, ఈ రెండు డిజైన్స్ సెలెక్ట్ చేసుకున్నాను నేను. వచ్చేసి పక్క పేజీ పన్నెండో పేజీలోకి వచ్చేసి సెలెక్ట్ చేసుకుందాము ఇంకో డిజైన్ డిలీట్ చేయడానికి అనుకుంటున్నాను. అప్పుడు మీరు పక్క పేజీకి వస్తారు. వచ్చారు, అప్పుడు ఏమైంది ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి single selection mode అనేది యాక్టివేట్ అయిపోయింది.
Single single selection mode.
అంటే మనకు వచ్చేసి ఒక్క పేజీలో ఉన్న డిజైన్స్ని మాత్రమే డిలీట్ చేసుకోవడానికి కానివ్వండి, కాపీ చేసుకోవడానికి కానివ్వండి, మీకు మానిటర్ అనేది యాక్సెప్ట్ చేస్తుంది. ఈ single selection mode, multiple selection mode అనేది ఈ విధంగా యూజ్ చేసుకుంటాము.
సో my dear friends, మీకు ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది అని నేను హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నాను. సో మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. Thank you. Bye bye.